Hello everyone, welcome to Masters Online. భారతీయ లోగిళ్లను సంబురాల్లో ముంచెత్తే దీపావళికి అంతర్జాతీయంగా అరుదైన గౌరవం దక్కింది. అదేంటి మరి అంటే, so Deepavali festival on UNESCO representative list of intangible cultural heritage of humanity two thousand twenty five అంటే యునెస్కో యొక్క ఇంటెంజిబుల్ హెరిటేజ్ కల్చరల్ జాబితాలో మన ఇండియా నుండి, మన భారత్ నుండి దీపావళికి ఈ అరుదైన గౌరవం దక్కిందండి. సో డిసెంబర్ ఎనిమిది నుండి డిసెంబర్ ఇరవై వరకు ఈ యునెస్కో ఇంటెంజిబుల్ కల్చరల్ సమావేశాలు ఢిల్లీలోని ఎర్రకోటలో జరుగుతున్నాయి ప్రస్తుతం. సో అయితే బుధవారం రోజు అనగా నిన్న అంటే డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున మన భారత్ నుండి దీపావళికి చోటు కల్పించడం జరిగింది. సో ఆ విధంగా దీపావళి అనేది మన భారత్ నుండి యునెస్కో జాబితాలో దక్ చోటు దక్కడం అనేది మన భారతీయులంతా గర్వించదగ్గ విషయం. అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దీపావళి పండుగతో కలుపుకొని మొత్తం ఎన్ని అంశాలు ఇప్పటి వరకు యునెస్కో జాబితాలో చేర్చబడ్డాయి లేదా యునెస్కో ఇంటెంజిబుల్ కల్చరల్ జాబితాలో చేర్చబడ్డాయి అంటే మొత్తం దీపావళితో కలుపుకొని పదహారు అంశాలు పదహారు అంశాలు అంటే భారత్కు చెందిన పద పదహారు అంశాలు యునెస్కో వారసత్వ గుర్తింపు పొందాయి అని గుర్తుపెట్టుకుందాం. అవేంటి? దాంట్లో కొన్ని ముఖ్యమైనవి తీసుకున్నట్టయితే కుంభమేళ, మనకి ఇటీవల మహాకుంభమేళ ఉత్సవం కూడా జరిగింది ప్రయాగరాజ్ వద్ద కుంభమేళ. గుజరాత్కు చెందిన గర్భా నృత్యం చాలా ఫేమస్. అదే విధంగా వేద పఠనం, యోగా యోగా కార్యక్రమం, ఎందుకంటే యోగా కూడా అంతర్జాతీయ దృష్టిని మనము సో ఇక్కడ తీసుకొచ్చింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డేను మనం జూన్ ఇరవై ఒకటిని నిర్వహిస్తున్నాం కాబట్టి యోగా, వేద పఠన సాంప్రదాయం, రామాయణ గాథను ప్రదర్శించే రాష్ట్ర రాష్ట్రాల సాంప్రదాయ ప్రదర్శన, అంటే వివిధ రాష్ట్రాలు రామాయణ కథలు వివిధ రకాలుగా సో ప్రదర్శిస్తుంటాయి కాబట్టి ఆ వివిధ రకాల ప్రదర్శనలు కూడా యునెస్కో హెరిటేజ్ కల్చరల్ సమ్మిట్ లో అంటే ఈ జాబితాలో చోటు దక్కి దక్కాయని చెప్పవచ్చు. ఆ విధంగా ఇవి గుర్తుపెట్టుకోండి. కుంభమేళ, కోల్కతా దుర్గా పూజ, గుజరాత్లోని గర్భానృత్యం, యోగా, వేదపఠన సంప్రదాయం, రామాయణ గదను ప్రదర్శించే వివిధ రాష్ట్రాల ప్రదర్శనలు, వీటిలో కలుపుకొని మొత్తం పదహారు అంశాలు యునెస్కో ఇంటెంజిబుల్ కల్చరల్ జాబితాలో చోటు దక్కాయి. ఇది భారతీయులందరూ గర్వించదగ్గ విషయం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే భారతదేశంలో ఈ యునెస్కో సమావేశాలు అంటే ఈ సో వారసత్వ సమావేశాలు ఏంటి అంటే ఎర్రకోటలో జరుగుతున్నాయి. దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏంటంటే ఈ సమావేశాలు జరగడం అనేది మన భారత్లో ఇది తొలిసారి.
UNESCO intangible cultural heritage సమావేశం భారత్లో జరగడం అనేది తొలిసారి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో సాంప్రదాయబద్ధంగా సంస్కృతిని ఒక తరం నుండి మరొక తరం వరకు చేరవేస్తున్న ఇలాంటి అంశాలు, ఇలాంటి కార్యక్రమాలను ఈ కల్చరల్ ఇంటెంజబుల్ జాబితాలో చేర్చడం జరుగుతుంది. కాబట్టి మన భారత్ నుండి దీపావళితో కలుపుకొని పదహారు అంశాలు యునెస్కో ఇంటెంజబుల్ కల్చరల్ జాబితాలో చేర్చబడ్డాయి. సో ఇది మనకు అందరికీ గర్వించదగ్గ విషయం. అంతేకాకుండా మనకి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి కూడా చాలా ముఖ్యమైన అంశం. దీపావళిని ఈ యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చారు కాబట్టి ఇంత ముందుకున్న అంశాలను కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అంశాలన్నిటిని గుర్తుపెట్టుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ యునెస్కో ఇంటెంజబుల్ కల్చరల్ సమావేశాలు భారత్లో ఇప్పటివరకు ఎన్నిసార్లు జరిగాయంటే ఇదే మొదటిసారి. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు ఎర్రకోటలో సమావేశాలు జరుగుతున్నవి. సో ఆ విధంగా బుధవారం రోజు అంటే నిన్నటి రోజు దీపావళిని సో ఈ మనకి దీంట్లో ఈ జాబితాలు చోటు దక్కినట్టు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఓకే, కాబట్టి ఈ అంశం గుర్తుపెట్టుకొని, very important. Thank you very much.